పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైన సన్న కారపూస అండి. మామూలు కారపూస కంటే అందరికీ సన్న కారపూస చాలా చాలా ఇష్టం కదా. చాలా ఈజీగా త్వరగా కూడా చేసుకోవచ్చు. చూసేయండి వీడియోలో ఎలా చేసుకోవాలో మా అమ్మ చెప్పేసింది.
అదిగో క్రిస్పీగా భలే వచ్చింది. ఈరోజు సన్నకారపూస చేద్దాము. దానికి ఒక గ్లాస్ శనగపిండి తీసుకుందాం. ఒక గ్లాస్ శనగపిండికి పావు గ్లాస్ బియ్యం పిండి తీసుకుందాం.
ఓకే.
అంటే సన్నది కదా, జల్లించుకోవాలి. సన్న కారపూస కదా, దిగదు మళ్ళీ.
ఓకే.
జల్లించుకుంటే బాగా ఉంటుంది. అసలు పైన ఇది ఉంది కదా, ఇది ఉందంటే దిగదు మళ్ళీ. వాము పొడి బియ్య పిండి వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాం అనమాట. వాము వేస్తే దిగదు, వాము పొడి వేయాలి.
ఓకే.
అది కూడా జల్లించుకోవాలి, అంటే సన్నది కదా.
ఓకే.
కొంచెం బటరు,
ఓకే.
కొంచెమే చిన్న ముక్క, కలర్ కోసం కొంచెం పసుపు,
కొంచెం పసుపు,
ఉప్పు.
హాఫ్ స్పూన్ కారం. కారం కూడా జల్లించుకోవాలా?
మనం జల్లించిందే కాబట్టి వేసేసా, లేకపోతే జల్లించుకోవాలి.
కారం కూడా జల్లించుకోవాలి.
అంటే గింజలు, మిరప గింజలు ఉన్నాయి అనుకో, దిగదు. ఇంకా లావుదైతే దిగుద్ది, సన్నది కదా మనం ఇప్పుడు చేస్తుంది, దిగదు మళ్ళీ. ఆ బటర్ కలిపిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. చన్నీళ్ళేలే దీనికి, శనగపిండే కదా, చన్నీళ్ళతో కలుపుకోవాలి.
ఓకే.
కొంచెం కొంచెం కలుపుకుంటూ పోసుకోవాలి.
ఓకే.
అంటుకోకూడదు, అందుకని మళ్ళీ మరీ గట్టిగా ఉండకూడదు, వరకు లూజు లూజుగా.
ఓకే.
ఇది ఇంక వెంటనే చేసేసుకోవటమే, నానేదేం లేదు. కొంచెం ఉప్పు చూసుకొని బాగుంది, సరిపోయింది. సన్న ప్లేట్ ఫస్టే రాసుకునేది, ప్రతిసారి అక్కర్లా.
ఓకే.
దీనికి కూడా నూనె రాయాలి.
అక్కడ అటుకే పెట్టా.
కొంచెం హెల్త్గానే పెట్టుకోవాలి,
ఓకే.
మరీ నిండా పెట్టుకోవాలి. పెట్టుకోవాలి వేసేటప్పుడు మాత్రం. వేసేటప్పుడు కొంచెం ఎక్కువ నూనె పోయొచ్చులే, ఎందుకులే పోయలేదు. ఊరికే వేయకపోద్ది, వేయటం తీయటం.
నురుగాగితే వేగినట్టే. ఇప్పుడు తిప్పాలి, మళ్ళీ నురుగాగితే తీయటమే. ఇది టైం తక్కువ ఉంది, తక్కువ పెట్టాలి.
ఒకటైతే గుర్తుపెట్టుకోవాలండి, చక్రాలు ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం మీడియంకి మార్చుకోవచ్చు. చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ బియ్యం పిండి శనగపిండి ఉంటే చాలు చేసుకోవచ్చు ఈ సన్న కారపూసని. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.